పది సార్లు పది పావు గంటలు ప్లాన్ చేశా. You know web series లాగా.
సూపర్ బాస్, అంటే మీ లవ్ స్టోరీని అంచెలంచెలుగా పబ్లిక్ చూపించబోతున్నారు అనమాట.
Yeah Exactly.
excellent boss. Bluetooth off చేశాను సార్.
చారే.
సారీ.
ఓకే వెళ్ళు. అదేంటమ్మా అప్పుడే అయిపోయిందా?
సార్, నేను ఒకరికి టైం ఇచ్చి కూర్చుని వాళ్ళ బొమ్మ డ్రా చేయడం అంటే వాళ్ళెంతో పెట్టి పుట్టాలి. అలాంటిది సడన్ గా వెళ్ళిపోతాడా? ఈవినింగ్ రమ్మంటాడా? ఏమనుకుంటున్నాడు?
అదేంటిది నాతో చెప్పిన గంట పైనే ఉంటా అన్నాడు. పోన్లేమ్మా, పాపం ఏదైనా అర్జెంట్ పని తగిలిందేమో. అతని తరపున నేను సారీ చెప్తున్నాగా.
సారీ అతను చెప్పాడు, కానీ నేను హర్ట్ అయ్యా కదా.
మరి ఇంకే చిన్న చిన్న విషయాలకి ఇలా హర్ట్ అయితే ఎలా చెప్పమ్మా? ఆ నువ్వు డ్రా చేస్తుంటే అదో పిక్కు తీసి కాలేజీ వెబ్సైట్ లో పెట్టేశాను. నిమిషానికి ఒకసారి సెల్లు పట్టుకుని పిసికేస్తుంటారు ఎదవలు. వాళ్ళైతే గోల గోల చేస్తున్నారమ్మా. ఎప్పుడెప్పుడు ఆ పెయింటింగ్ చూద్దామా అని గంట గంటకి అప్డేట్స్ కూడా పెడుతున్నారు.
వేరే ఏం చేయలేమా?
నువ్వు ఇంకా ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ వెతక్కు. ఎలాగైనా సరే ఆ బాబు ఫేస్ పట్టుకుని బోర్డు మీద పెట్టేసి. Thanks for your cooperation, thank you very much. నువ్వే మాట్లాడుతూ నువ్వు వేస్తున్నావు నువ్వు వేస్తున్నావు నేను చూస్తున్నాను అంతే.
మా అన్నమ్మ మిమ్మల్ని పిలుస్తుంది.
Hey hi Anu.
Hi ఏంటి? ఆ ఆటలాడే బదులు వచ్చి కూర్చోవచ్చు కదా.
బాగా స్వెట్ పట్టిందను. ఆటలో స్వెట్ కనిపిస్తే బాగుదు కదా. రేపు పొద్దునే వచ్చి ఫ్రెష్ గా కూర్చుంటా. Okay, see you, bye.
ఆటలో పెట్టెందుకు కనిపిస్తుంది? అది నువ్వు వేస్తేనే కదా.
Good morning Anu. ఇంకా బ్రష్ చేసుకోలేదు.